ఏంది
ముగ్గు చూద్దురా.
ఏంది మా ఇంటి ముందునేనా? ఇదిగో ఎలా చేశారు చూడు.
హోలీ హోలీ హోలీ.
జై చూసావా ముగ్గురు?
మామూలుగా జరపలేదు
నేను అందుకోసమే రంగులు తేను, మా ఇంటి ముందుకు వేయటానికి నాకు ఇష్టం ఉండదు. మా పిల్లలు ఇలాంటి వాళ్ళని. అదిగో
అసలు. చూడు అట్ట చేశారు.
రాసావా? చెడిపోయి నీ ఇష్టం అది. ఇంకా
రంగవల్లి మొత్తం పోయింది.
భోగి
అన్నా ఇదిగో ఇట్ట చెడిపానని చెబుతున్నారు.
నీళ్ళైతే కాగబెట్టుకున్నా, నేను పోసుకున్నా. వీళ్ళకి పోద్దామంటే ఇంకా గుల్ల గుల్ల చేసుకుంటున్నారు. ఇంకా అన్నా ఒరే ఒరే ఇద్దరు కలిసి కొడుతున్నారు వాడికి.
ఏయ్
వాళ్ళు వేసితే ఇద్దరు, వాడిద్దరికి వేస్తారు. ఏం జారబండ ఆడుకుంటున్నారు.
జారిపోతుంది.
ఏందో చెట్లు చెడపిలే జై,
చెట్లు ఆపేశారు.
ఎందుకంటే శివరాత్రికి తినాలి కదా, ఆ చెరుగళ్ళు తినాలి కదా,
చెరుకు తినాలి. అప్పుడు ఎవరిస్తారు?
అందుకని ఇప్పుడు కొద్దిగా ఉంచుకున్నారా. చందుగాడి చందు ముగ్గుగాడికి వెళ్ళాల, ఎందుకంటే వాడు కొడతాడని. వీళ్ళ ముగ్గులోని నీ ముగ్గు చూద్దాంరా, మళ్ళీ నీ ముగ్గు చూద్దాంరా.
చెరుకు పోయింది. వాడొస్తే పెద్ద సైకిల్.
దా, అది వద్దు, అది వద్దు, అది వద్దురా. అది వద్దయ్యా, అది నాది కాదయ్యా. అదమ్మా అది ఒక్కటి కావాలంట.
మీరు ఆ ముగ్గులోకి వచ్చారనుకో, నా ముగ్గు చడేశారనుకో. వాడిని ఎత్తుకోరా, లడ్డూని ఎత్తుకో.
పండగంతా నీ మీద నుంచి పోతుందిగా.
పోయింది పోయింది.
వీళ్ళు ముగ్గురు కలిస్తే ఇంకా ఇప్పుడే పోయిద్ది.
దిష్టి చుక్క పెట్టారు.
సూర్యుడు ఇక్కడే ఉన్నాడు గజా, ఇంకా ఏమొస్తాడు సూర్యుడు?
ఏడో ఈ గొంతుల్లోనే ఉన్నాడు సూర్యుడు.
లడ్డు బాగుందా? అయ్యా ఒక్కసారి అంటే వదులుజా, ఒక్కసారి అంటే వదులు.
అస్సలు
ఆ చెయ్యండి మడుచు,
దాన్ని
ఒక్కసారి వదలంటే వదులు పాపం.
వద్దంట. వద్దు వద్దా?
లడ్డు కింద దిగుతావా?
వద్దు నాన్న.
అగ్గో అమ్మో కావాలంటే
తర్వాత తర్వాత చెడిపా. మధ్యాహ్నం
బలవంతంగా తీసుకుని వెళ్తున్నా అబ్బాయిను.
మధ్యాహ్నం వచ్చి చెడుపు
ఎవరి ఇంటి మీద అయినా ఉంటుంది కానీ మా ఇంటి ముందు మాత్రం అస్సలు ఉండదు ముగ్గు. మొన్న సంక్రాంతికి కూడా, మొన్న జనవరి 1కి కూడా అంతే. చూసేద్దాం ఇంతవరకు.
తెలుపను
రే ఇక్కడ దిగబాకు, ఇది మాది కాదు, ఆంటీది, కొట్టిద్ది. ఇందులో కానీ కొద్దిగా బంతి పూలు ఏదో ఒకటి వేస్తే బాగుంటుంది కదా, బాగుంటాయి.
బాగుంటుంది.
ఇక్కడ ఏందో చేసింది.
రే చందు, నీ ముగ్గు కాడికి వస్తే తంతావని మా ముగ్గే మొత్తం చెడిపేశాడు వాడు. ముగ్గురు జారబండలా.
వాడు పొగ కళ్ళల్లో పోతుంది.
ఈ భోగి నీళ్ళు పోసుకుంటున్నావు రేగాలి. ఏం పళ్ళు ఇచ్చకటల్లా ఏంది?
పిల్లలు
ఇంటి అందునే దొరికారు నీకు. నిన్న బాగా పేలు చూపించుకున్నావుగా పిల్లలతో.
బోరింగ్ కొడుతున్నాడు.
ఝగడా ఓ. ఇలా మా ఇంట్లో తోటకూర పప్పు అయితే చేయబోతున్నాను. ఎందుకంటే తోటకూర పప్పు అయితే చాలా బాగా తింటారు మా పిల్లలు, అందుకోసం తోటకూర పప్పు చేస్తున్నా.
పోయినా.
గుండు భలే ఉన్నావేను చిన్ని పిండితో. బాగా తెల్లగా రావాలని మీ అమ్మ బాగా రాస్తుంది నీకు. గుండుకు కూడా రాయి, చల్లగా ఉంటుంది. ఓ, అదే ఎక్కిరిస్తున్నావని ఏడుస్తుంది. అవ్వ, ఆ ముక్కు అంటే రాయి
లడ్డు పోతా, లడ్డు పోతా, నువ్వు పూసుకుంటా లడ్డు పోయినా.
ఒకడికి పూస్తానంటే వద్దంటది. ఎక్కడికి పోతున్నా గాంధీ తాత?
దా, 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 దా.
నీ కొద్దా, నీ కొద్దా, నీకు కావాలి.
వినాయకుడు బొమ్మ బొజ్జది, వినాయకుడు బొజ్జ.
అద్దుగో నీ బొజ్జగాడే ఉంది.
ఓ బొజ్జ నీ కాడ కూడా.
సూర్యుడేమో మీ ఇంటికాడున్నాడు, వినాయకుడు నీ ఒంట్లో ఉన్నాడు.
దా, దా, దా. రా, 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 రా. సతీ.
ఇటు భలే ఉన్నావే.
అది నాకు వద్దు అమ్మా.
రాసుకోపో. గుండుకేసుకోపో.
అది అటు చెప్పు.
ఇటు.
సెల్లుకెళ్ళి చెప్పు.
గుండు.
తినవ్వ.
వెనకాల పూస్తారా అంటే వంగి వల్ల వస్తుంది. గుండుకే, గుండుకే, గవక్కన గుండుకే. ఓ. ఆ, లేదులే. మా ఇద్దరు పిల్లలు చూసారు ఎట్ట పండుకున్నారు. మా లడ్డు కాడికి నా అంచున పండ పెట్టుకున్నా. ఫోన్ వచ్చింది కదా అని లేసే కల్లా వాళ్ళు కూడా లేచి వాళ్ళ అన్నయ్య మీద పండుకున్నాడు. ఇంకా ఎప్పుడు ఇలాగే ఉంటే చాలా హ్యాపీగా ఉండదు. కాకపోతే బాగా పెందల కాడైతే బాగా కొట్టుకుంటారు, రాత్రిపూట అయితే ఒకళ్ళ మీద ఒకళ్ళు పండుకుంటారు. ఇంకా ఎవరింట్లో అయినా జరిగేది ఇదేగా. ఏం చేస్తున్నా? ఫైటింగ్ చేస్తున్నా. రే రే లడ్డు, చీ చీ చీ. రా, నీకు దెబ్బలు పడతాయి. పో. సైకిల్.
రోడ్డు మీద చూసుకొని ఆడుకోవాలి, అర్థమైందా? ఆ? ఏయ్ అబ్బో, ఈయన కూడా చేస్తున్నాడు ఫైట్. మా పిల్లల దెబ్బకి దెబ్బ కడిగేశాను నేనైతే ఇల్లంతా కూడా. ఎందుకంటే ముగ్గు వేసినా కానీ ఫలితం లేదు మాకు. అందుకోసం మొత్తం కూడా కడిగేశాను. గుల్ల గుల్ల చేశారు. ఆ మొత్తం తొక్కుంటా వచ్చి మళ్ళీ ఇల్లంతా గుల్ల గుల్ల చేస్తున్నారు. అందుకోసం కడిగేశాను నేనైతే. ఏందమ్మా? హాహా, నీకొచ్చిపా బాగానే ఉంది. చిన్న చిన్న, ఏం చేస్తున్నా? ఆడుకుంటున్నావా? బాగా అరిపించి ముగ్గులు ఆరి ఆడి మొత్తం చెడిపేసి ఆడుకుంటున్నావా ఇప్పుడు ప్రశాంతంగా? Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే డైలీ వ్లాగే చేయబోతున్నాను నేను. అట్టు తింటున్నాడా తిన్ని. ఈరోజు అయితే ట్యాంక్ వచ్చింది. ఈరోజు ఎలా కొట్టుకుంటారో నాకు తెలీదు. ఎందుకంటే పోయిన వారం కూడా మామూలుగా కాదు, అరుచుకున్నారు, కొట్టుకుంటానికి పోయారు. ఇంకా గోల గోల రద్దీ రద్దీ అయింది ట్యాంక్ కాడైతే. ఈసారి ఎలాగుంటుందో తెలీదు. కొట్టబాక అన్నయ్యకి. ఇలా ఈసారి ఎలాగుంటుందో తెలీదు. నేనైతే మొత్తం కడిగి అయితే బయట పెట్టేశాను రమ్ముతో సాగాడ. కనీసం రెండు బిందెలు కూడా వస్తాయో లేవో తెలియదు. పోయిన వారం అయితే మొత్తం ఎంత గొడవలైనా కానీ సగం రమ్ముగా పట్టేసా, మూడు డబ్బాలు అయితే పట్టేశాను మంచినీళ్ళకి. మొత్తం కూడా నింపి.